మన ఆంధ్రప్రదేశ్లో సమస్య ఏమిటంటే మనం we are one of the highest private sector penetrated in the country. మొట్టమొదటి నుంచి కూడా మన డాక్టర్ గారు మన రాష్ట్రం నుంచి అమెరికా వెళ్ళి ఎన్ఆర్ఐస్ అక్కడ సిటిజన్స్ అయ్యి అక్కడ డాక్టర్లుగా ప్రాక్టీస్ చేసి వాళ్ళు అదే సిద్ధాంతాన్ని ఇక్కడ తీసుకుని వచ్చి ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ మొదలు పెట్టడం జరిగింది. మీకు తెలుసు చాలా మందికి. ఇది దీనివల్ల ఏమిటంటే మనం ఆ మోడలే సరైన మోడల్ అనుకుంటున్నాం. మీరు చూస్తే మన ఈ ఐదు ఏదైతే సౌత్ ఇండియాలో ఉన్న ఐదు రాష్ట్రాలు ఉన్నాయో ఈ ఐదు రాష్ట్రాల్లో the sickest state is Andhra. అన్ని రంగాల్లో అటు అప్పులపాలు అయిపోయిన రాష్ట్రం, అలాగే గవర్నెన్స్ లో పోర్ గవర్నెన్స్, అన్నిటికంటే ముఖ్యం పోర్ హెల్త్ అవుట్కమ్స్. మేడం చెప్పినట్లుగా నీతి ఆయోగ్ రిపోర్టే 18 రాష్ట్రాల్లో 17వ ర్యాంక్లో ఉంది. ఆల్రెడీ ప్రభుత్వ రంగ ఆసుపత్రులు, వైద్య సంస్థలు డిక్లైన్లో ఉన్నాయి. ప్రభుత్వ డబ్బేమో ప్రైవేట్ వ్యవస్థకు అందజేస్తున్నాం ఆరోగ్యశ్రీ వీటి ద్వారా. ఇది ఏ పార్టీ అయినా కూడా, కాంగ్రెస్ కావచ్చు, అది వైసీపీ కావచ్చు, అది టీడీపీ కావచ్చు, ఆ బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, they have no idea about health care.